నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు ఫాల్గుణ మాసం శుక్లపక్షం గురువారం. సూర్యోదయం 6:33, సూర్యాస్తమయం 6:20. tidhi పూర్ణిమ మధ్యాహ్నం 3:06 వరకు. నక్షత్రం పుబ్బ రాత్రి 7:08 వరకు. varjam రాత్రి 1:38 నుంచి 3:05 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:28 నుంచి 11:15 వరకు. మరల మధ్యాహ్నం 3:11 నుంచి 3:58 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 1:16 నుంచి 2:44 వరకు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు. నేటి విశేషం, నిన్నటి రోజున కామదహనం అయినందువలన ఈరోజు హోలికా ఉత్సవం అంటారు. ఈ హోలికా ఉత్సవం అనేటువంటిది మనం ఉత్సవంగా ఉత్సాహంగా అందరిపైన రంగులు చల్లుకోవడం మొదలైనటువంటి చర్యలతో జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ హోలిక అనేటువంటి దేవతకు సంబంధించినటువంటి అంశం ఏమిటి అంటే, ఆమె ఒక రాక్షసి, ప్రహ్లాదుని యొక్క మేనత్త. ఆ కావడం వల్ల ఆమెకు హోలీ అని పేరు అన్నమాట. ఆమెకు ఒక శక్తి ఉంది. ఏంటంటే ఆమె ఎవరినైతే ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుందో వాళ్ళు భస్మం అయిపోతారు. కానీ ఈ ప్రహ్లాదుడిని ఆమె ఒళ్ళో కూర్చోబెట్టుకోమని చెప్పాడు హిరణ్యకశిపుడు. ఆమె అలా కూర్చోబెట్టుకుంది. అప్పుడేమిటైంది, ఆమె దహనం అయిపోయింది. అంటే ఇక్కడ ఎదుటి వ్యక్తిలో దోషం లేనప్పుడు, భగవంతుడు మనసులో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి అపకారం చేద్దామనుకుని ఎవరైనా భావన చేస్తే వాళ్ళు అపకారాన్ని పొందుతారు అనడానికి ఇది సంకేతం అన్నమాట. ఆ గుర్తుగా మనము ఉత్సవాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. ఆ ఉత్సవం వలన మనసుకు ఉల్లాసం కలుగుతుంటుంది. నేటి ఆణిముత్యం. సంపద ప్రారంభంలో సుఖాన్ని, మధ్యలో భయాన్ని, చివరిలో పశ్చాత్తాపాన్ని కలిగిస్తుంది.